గత మూడు నెలలు తన కృపలో భద్రపరిచి ఈ నాలుగవ నెలలోనికి నిన్ను నన్ను సజీవునిగా సజీవురాలిగా ఉంచి ఈ నాలుగవ నెలలో మానవ జాతి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు దేవుడు. ఇక్కడ కూర్చొని వింటున్నటువంటి వారితోనూ ఈ లైవ్ ద్వారా వింటున్నటువంటి వారితోనూ ప్రభు ఒక ఉద్దేశానుసారంగా ఒక ప్రణాళిక చొప్పున ఈ నాలుగవ నెలను నీకు ప్రసాదించాడు దేవుడు. గత మూడు నెలలు నీ జీవితంలో గత మూడు నెలలు నీ జీవితం ఎలా కొనసాగిపోయిందో తెలియదు. ఈ రెండు వేల ఇరవై ఐదు గత మూడు నెలలు నీ ఇష్టానుసారమైన జీవితం నువ్వు ఎలా జీవించావో నాకు తెలియదు. ప్రభు నీకు అవకాశం ఇస్తున్నప్పటికీ కూడా, ప్రభు నిన్ను ప్రేమించి నీ జీవిత పరిమాణాలు పొడిగిస్తున్నప్పటికీ కూడా, నీవు దేవునికి ఎంత గాయపెట్టే పనులు చేసినా, దేవుణ్ణి ఎంత ఏడిపించే పనులు చేసినా, దేవునికి ఎంత దూరంగా నువ్వు ఉంటున్నప్పటికీ కూడా ప్రేమ కలిగిన దేవుడు తన వాత్సల్యతను నీపైన నాపైన చూపించి నీ ఆయుష్ దినాలు మరలా పొడిగించి ఈ ఏప్రిల్ మాసాన్ని నీకు ఇచ్చి నీతో ఒక శ్రేష్టమైన మాటను మాట్లాడుతున్నాడు. ఈ నెల మొదటి వారంలో దేవుని ప్రణాళిక, దేవుని సంకల్పం, దేవుని ఉద్దేశం, మానవ మనుగడ పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఒక అపారమైనటువంటి ఆశ. ప్రియులారా, జాగ్రత్తగా వినాలి. ఈ ఏప్రిల్ మాసం మొదటి నెలలో ఈ మాటలు వింటున్నటువంటి నీతో నాతో పిల్లలు ఎవరు బయట ఉన్నారు? ఈ ఏప్రిల్ మాసం మొదటి వారంలో ఆత్మదేవుడు నిన్ను నన్ను ఒక ప్రశ్న ఇస్తున్నాడు. ఆ ప్రశ్నకు జవాబుదారుగా నీవు నేను ఎంతైనా ఉన్నాం. ఆత్మదేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ గుడారములో నీ గుడారములో ఏమి ఉంచుకొని ఉన్నావు? లేకపోతే నీ గుడారములో ఏది దాచుకొని ఉన్నావు? అసలు నీ గుడారములో ఏమి ఉన్నది? ఈ నాలుగవ నెల మొదటి వారంలో ఆత్మదేవుడు సంఘానికి వేస్తున్నటువంటి ప్రశ్న, నీ గుడారములో ఏమున్నది? నీ గుడారములో ఏది దాచుకుని ఉన్నావు?
నేను చెప్పబోయేటువంటి ఈ ఉపదేశం శరీర సంబంధమైన గుడారాలను సూచిస్తుంది. కానీ నీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఆత్మ సంబంధమైనటువంటి ఈ గుడారం అన్నది నీకు అర్థం కావాలా. Praise the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములో కొందరి గుడారాల్లో కొన్ని ఉండకూడనివి ఉన్నాయి. వాటి ద్వారా దీవెనకు బదులుగా, ఆశీర్వాదానికి బదులుగా భయంకరమైనటువంటి మరణం వారి గుడారాలను విలయతాండవమాడింది. ఇది శరీర సంబంధమైన గుడారం. ఇప్పుడు ఆత్మ సంబంధమైన గుడారములో నేను శరీర సంబంధంగా పోలుస్తున్నప్పుడు ఆత్మ సంబంధంగా నీవు అర్థము చేసుకోవలసిన విషయం, ఇక్కడున్న మనందరం అర్థం చేసుకోవలసినటువంటి విషయం, పరిశుద్ధ లేఖనములో కొన్ని బ్యాచ్లు ఉన్నాయి. ఆ బ్యాచ్లో ఉన్నటువంటి వారి గుడారములో ఉండకూడనివి, నిలవకూడనివి, ఉంచుకోకూడనివి వారు ఉంచుకున్నారు, దాచుకున్నారు. ఉండకూడని నీలో ఉంటే, రాకూడనిది నీ గుడారంలోకి వస్తే, దాచుకోకూడనిది నీ గుడారంలో దాచుకుంటే ఒక మనిషికి పట్టే గతి, ఒక మనిషి ఎన్ని రకాలుగా నష్టపోతాడో, ఒక మనిషి ఎంత తీరని శోకాన్ని తెచ్చుకుంటాడో, ఒక మనిషి ఎంత తీరని దుఃఖాన్ని తెచ్చుకుంటాడో, ఒక మనిషి ఎంత తీరనటువంటి బాధను కుటుంబానికి మిగిలించాల్సిన పరిస్థితి వస్తుందో కొన్ని మాటలు ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా వినండి. గతములో మీకు ఎప్పుడు చెప్తూ ఉంటా, దేవుని కనుల నుంచి తప్పించుకోవటము ఎవ్వరి వశము కాదు, ఎవరి తరము కాదు. దేవుని కనులలో నుండి తప్పించుకోవటము ఎవ్వరి తరము కాదని మీకు చెప్తుంటా. తమను తాము తమను తాము నష్టపుచ్చుకొని, తమను తాము మోసపుచ్చుకునేటువంటి ఈ సందర్భములో తమ గుడారములో దాచుకున్నటువంటివి ఎవరు చూడలేదులే, ఎవరికి తెలియదులే, ఏ కన్ను నన్ను చూడలేదులే అనుకొని వారి ప్రాణాలకు ముప్పు తెచ్చుకొని పెట్టుకున్నారు. వీళ్ళు ఎవరయ్యా? లోకస్తులా? కాదు కాదు. బాప్తిసము లేనివారా? కాదు కాదు. మందిరానికి రానివారా? కాదు కాదు. దేవుడంటే ఎవరో తెలియనివారా? నో, కాదు. దేవుడంటే ఎవరో తెలుసు, మందిరానికి వచ్చేవారే, బాప్తిసము తీసుకునేవారే, వాక్యాన్ని వినేవారే, ఒక నాయకుడి చేతిలో ఒక నాయకుడి కింద నడిపించబడేటువంటి వారే.
ఇంత చేస్తున్నా నడిపించే నాయకుడు ఉన్నప్పటికి కూడా, చూసే దేవుడు ఉన్నప్పటికి కూడా, దేవుడంటే ఏమిటో తెలుసుకొని కూడా వారి నిర్లక్ష్య వైఖరి చూస్తే ఆశ్చర్యానికి గురి చేస్తుంది, ఆశ్చర్యానికి గురి చేస్తుంది. రండి మూలవాక్యానికి వెళ్దాం. యోబు గ్రంథము, అందరూ బైబిల్ తీసుకున్నారా? రైట్. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వాక్యం. యోబు గ్రంథము అందరూ తీయాలి, మీరు నేర్చుకోవలసిన సబ్జెక్ట్ ఇది. దయచేసి బైబిల్ లేకుండా ఎవరు మందిరాలకు రావద్దు, వెళ్ళొద్దు, చాలా తప్పు. నీకు చదువు వచ్చా రాదా అవుట్ ఆఫ్ క్వశ్చన్. నువ్వు ఎడ్యుకేటెడా అన్ఎడ్యుకేటెడా సెకండరీ. నీ చేతుల్లో ఆయుధం అన్నది ఉందా లేదా, ఇది ఇంపార్టెంట్. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ బైబిల్ గురించి గతంలో మీకు చెప్పా. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వాక్యం అందరూ చదవండి. ఆ ఆ చాలు. నీ గుడారములో, ఆ మాట చదవండి కింద వచ్చిన, నీ గుడారములో నుండి ఏంటో, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల నిశ్చయముగా ఖచ్చితంగా ఏం అవుతావు నువ్వు? నిర్దోషివై నీవు సంతోషిస్తావు. ఈరోజు మనిషి జీవితంలో సంతోషం ఎందుకు కరువైపోతుంది? సంతోషమ్మా అని పేరు పెట్టుకున్నంత మాత్రాన ఆమె జీవితంలో సంతోషం ఉంటుందా? నెమ్మది అమ్మా అన్న పెట్టుకున్నంత మాత్రాన ఆమె జీవితం అంత నెమ్మదిగా సాఫీగా కొనసాగుతుందా? దీవెనమ్మా, ఈమె కాదు, మా ఊర్లో ఈడ మా సంఘంలో ఒక దీవెనం ఉంది. ఆ పేరు పెట్టుకున్నంత మాత్రాన దీవెనలు ఆమె మీద కుమ్మరించబడతాయా? ఆలోచన చేయండి. శాంతి ఈరోజు నీ జీవితంలో ఎందుకు కరువైపోతుంది? బైబిల్ గ్రంథంలో వెతికి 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 పేర్లు పెట్టుకుంటావు, చాలా మంచిది. ఆ పేరుకు తగ్గట్లుగా నీ బ్రతుకు, ఆ బ్రతుకు వెనకాల దేవుడిచ్చేటువంటి దీవెన, ఈ రెండిటిని నువ్వు అనుసరించి నడవగలుగుతున్నావా?
మీరు జాగ్రత్తగా గమనించాలి. పరిశుద్ధ లేఖనంలో ఉన్న బైబిల్లో ఉన్నటువంటి పేర్లైతే చాలా చక్కగా పెట్టుకుంటావు. బైబిల్లో ఉన్నటువంటి పేర్లు కలిగిన మనుషులు బ్రతికిన వైఖరి వేరు, వారి జీవించిన జీవిత విధానం వేరు, ఆ పేరు పెట్టుకొని నీవు బ్రతుకుతున్న విధానం వైఖరి వేరు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ లేఖనం సెలవిస్తుంది, నీ జీవితంలో శాంతి ఈరోజు కరువైపోతుంది, సమాధానము కరువైపోతుంది, నెమ్మది కరువైపోతుంది, ఆనందము కరువైపోతుంది, ప్రాముఖ్యంగా ఆరోగ్యము క్షీణించిపోతుంది, ఆరోగ్యము క్షీణించిపోతుంది. నంద్యాలలో ఒక కుటుంబం, మేము వెళ్ళి నంద్యాలకు ఆ వారంలో వెళ్ళాము. ఎవరో చెప్పారు, ఇంటి పక్క వాళ్ళు, అన్నవాళ్ళు దైవ సేవకులు పలానా చోట పరిచర్య చేస్తారు. ఆమె ఇంటి పెద్ద కొడుకు, ఆరోగ్యం అంటే గుర్తొస్తుంది. ఆమె ఇంటి పెద్ద కొడుకు సెంట్రల్ గవర్నమెంట్లో రిటైర్డ్ అయిపోయాడు. గవర్నమెంట్ జాబ్ చేస్తూ రిటైర్మెంట్ అయిపోయింది. గతంలో ఎన్ని సంవత్సరాలు ఆ మంచం పాలయ్యాడో నాకైతే తెలియదు. మనిషి చూస్తే సిక్స్ ఫీట్ హైటు, ఆ వైటు, ఏంలే మనిషిని చూస్తానే ఆ రకంగా ఉంటాడు. ప్రియులారా, గమనించండి జాగ్రత్తగా. ఎన్ని సంవత్సరాల వ్యక్తి మంచంలో పడిపోయాడో నాకైతే తెలియదు. ఆ తల్లి యొక్క వేదన, కండ్ల ముందు కొడుకు ఆ నిస్సహాయ స్థితిలో పడిపోతే పిల్లలన్నవారు తల్లిదండ్రులకు తల కొరుకు పెట్టాలి. అర్థమవుతుందా? పిల్లలన్నవారు తల్లిదండ్రుల యొక్క మరణాన్ని చూడాలి. కానీ ఈ జనరేషన్ ఏం జరుగుతుందో తెలుసా? తల్లిదండ్రులు ఏమో చక్కగా ఆరోగ్యంగా ఉన్నారు, పిల్లల మరణాలు తల్లిదండ్రులు చూస్తున్నారు. బాధాకరమైన విషయం. ఆ తల్లి చూస్తే ఇంకా డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు చక్కగా తన పని తాను చేసుకోగలుగుతుంది. చక్కగా బట్టలు ఉతుకుతుంది, నీళ్లు పడుతుంది, అన్ని ఎవ్రీథింగ్ ఓకే. మన ఇంటి పక్కలే ఉంటారు. ఆమె వచ్చి, అయ్యా నా కొడుకు పలానా పరిస్థితిలో ఉన్నాడయ్యా, ఖచ్చితంగా ఇంటికి వెళ్దామంటే వెళ్ళి ప్రార్థన చేస్తే ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా ఉంటే ఆమె చెప్పింది, ఒక మూడు సంవత్సరాల పైనేనన్నా, శరీరానికి నాలుగైదు మూడు నాలుగో ఆపరేషన్లు పడ్డాయన్నా, ఆ కాలు ఒక్కొక్క కాలు ఇంతలావు, రెండు కాళ్ళు ఇంతలావు, బాత్రూము టాయిలెట్ అన్నీ మంచం మీదనే. నిత్యం ఆయనను కాపెట్టుకోవడానికి తన భార్య పక్కన. అగోచరమైన పరిస్థితి. చూడగానే చాలా బాధలేసింది.
ప్రభు సహాయాన్ని అడిగి ఆ వ్యక్తి పైన చేతులుంచి ప్రార్థన చేస్తే, గమనించండి, నా దేవుని యొక్క హస్తము ఆ బిడ్డను తాకి అన్ని సంవత్సరాల నుంచి మంచానికి పరిమితమైన వ్యక్తి లేచి తిరిగి గంతులు వేసుకుంటూ నంద్యాలంతా తిరుగుతున్నారు. ఉండండి ఉండండి, ఈడ ఇంకొకటి ఉంది, బాగుంది కదా, అంతా ఓకే కదా. ఆ స్థితిలో నుంచి దేవుడు నిన్ను లేవనెత్తాడు కదా. లేవనెత్తిన తర్వాత నేను చెప్పేది ఒక మాట, నానా జాగ్రత్త. ఇక్కడ మన మందిరానికి వచ్చిన వాళ్ళతో కూడా చెప్తా, మీరు జాగ్రత్తగా ఉండే పాడైతే నేను ప్రార్థన ప్రారంభిస్తా. ఆయనకు ముందే చెప్పా, జాగ్రత్తగా ఉండు, దేవుడు నిన్ను బాగు చేస్తాడు. బాగు చేసిన తరువాత నువ్వు తోక జాడిస్తే చాలా డేంజర్, ప్రమాదంలో పడతావు నువ్వు అని చెప్పా. ఆ లేదన్నా బా అయిపోయింది. కృతజ్ఞతగా ఇంట్లో ప్రార్థన పెట్టించుకున్నాడు. ఏదో ఇంత ప్రార్థన అయిపోతానే ప్రార్థన పెట్టించుకున్నాను, నీకు నాకు బంధము తెగిపోయినట్లుగా ప్రవర్తిస్తారు జనాలు. ఇంత మేలు జరిగింది, ఇంట్లో ప్రార్థన పెట్టించుకున్నాం, సోప్సిత అయిపోయా. తర్వాత అయిపోయింది, ఇంట్లో ప్రార్థన పెట్టించుకున్నాడు, కుటుంబ సభ్యులందరినీ పిలుచుకున్నాడు కృతజ్ఞతగా, ఇదిగో పలానా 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 అని చెప్పేసి మా ఫోన్ నెంబర్ ఏం ప్రార్థన. ఇది బాగా జరిగింది. చాలా జాగ్రత్తలు చెప్పా ఆయనకు, జాగ్రత్తగా ఉండు, నా మాటిను, గత జీవితం ఎలా జీవించావో తెలియదు, నీకు ఎందుకు ఆ మరణకరమైనటువంటి రోగం వచ్చిందో, ఎందుకు మంచాలు పాలయ్యావో, మంచం పాలు కావటానికి గల కారణాలు ఏంటో బైబిల్ గ్రంథంలో చెప్పే ఆ వ్యక్తికి జాగ్రత్తగా ఉండంటే సరేనా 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 అని చెప్పాడు. నేను ఒక నెల రోజులు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాను. వేరే ప్రాంతానికి వెళ్ళి midnight two thirty three o'clock నేను తిరిగి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన సందర్భంలో బయటకు వచ్చి నా భార్య తలుపు తీసి లోనికి వెళ్తానే ఆమె చెప్పిన మాట ఏంటంటే, దేవుడు బ్రతికించాడు కదా, ఆ వ్యక్తి ఈరోజు చనిపోయాడు. ఏం జరిగింది? బాగు చేశాడు కదా. బాగు చేసిన తర్వాత ఈరోజు చాలామంది చేస్తున్న తప్పిదే, బాగుపడక ముందు రోగం వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుడా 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 అని ప్రార్థనకి వెళ్తావు, అన్నీ చేస్తావు. బాగైన తర్వాత బాగైన తర్వాత నీ వంకర బుద్ధి ఎక్కడ చూపిస్తావు, నీ కుక్క బుద్ధి ఎక్కడ చూపిస్తావు? దేవుడిని అవసరాలకు వాడుకొని వదిలేస్తున్నావు, దేవుడి అవసరాలకు వాడుకొని వదిలేస్తున్నావు. ఆ మనిషి లేచినప్పటి నుంచి, బాగైనప్పటి నుంచి నేను ఆ మనిషి చెప్పి దేవుడు ఆ కార్యం జరిగిన తర్వాత నేను వెళ్ళిపోయా, జాగ్రత్తలు చెప్పి. వచ్చిన తర్వాత చూస్తే చనిపోయాడు. ఏంటంటే, అయ్యా అతను బాగుపడినప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు అయితే తాగకుండా పండుకున్నాడో అన్ని సంవత్సరాలు తిరిగి తాగడం మొదలుపెట్టినాడయ్యా. తిరిగి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నాడయ్యా. తిరిగి ఇష్టానుసారంగా మరలా తిరిగి దిగుతున్నాడయ్యా. ఆ స్థితిలో ఉన్నావు. మేము మొత్తుకొని చెప్పాం, వద్దురా వద్దురా, సావు గోతికి పోతున్న నిన్ను దేవుడు మళ్ళీ బ్రతికించుకొని వచ్చారా, నా మాట వినరా అనేవిట్లేదన్నా.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు నీ శరీరానికి ఎందుకు ఆరోగ్యము లేకుండా పోతుంది? ఎందుకు నీ శరీరానికి క్షేమము లేకుండా పోతుంది? నీ అంతట నువ్వే నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నావు. నీ అంతట నీవే నీ శరీరాన్ని మరణానికి అప్పగించుకుంటున్నావు. నీ అంతటకు నీవే నీ గుడారములో రాకూడనివి, ఉంచుకోకూడనివి, అలవాటు లేనివి అలవాటు చేసుకుని చిన్న పిల్లలకు అన్యాయం చేసి వెళ్తున్నావురా. అమ్మ, చిన్న పిల్లలకు అన్యాయం చేసి వెళ్తున్నావు. యవన కాలంలో ఉన్నటువంటి భార్యలు చిన్న వయసులో భర్తను కోల్పోతున్నారు. కారణం గుడారము సరిలేక, గుడారము సరిలేక. ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు, నీ గుడారములో నుండి దుర్మార్గతను తీసివేసుకుంటే నువ్వు నిర్భయుడివై స్థిరపడతావు, నీకు శాంతి క్షేమము కలుగుతుంది అని అంటున్నాడు. అయితే ప్రశ్నిస్తున్నాడు దేవుడు, ఈరోజు నీ గుడారంలో ఏమున్నాయి? నీ గుడారంలోనికి రాకూడనివి ఏది వచ్చింది? ఉంచుకోకూడని దాన్ని దేన్ని ఉంచుకున్నావు? అలవాటు లేని దాన్ని ఏది అలవాటు చేసుకున్నావు? నీ చేతుల్లో ఉన్నది, నీ చేతుల్లో ఉన్నది నిప్పు అని తెలిస్తే వెంటనే ఏం చేస్తావు? దాన్ని ఏం చేస్తావు చెప్పాలి? ఏం చేస్తావు? నీ చేతుల్లో నువ్వు పట్టుకున్నది నిప్పు అని నీకు తెలిసిందనుకో, ఏం చేస్తావు? ఏమి? అవునా, కాలుతుందనా? లేదు, నీ చేతిలో ఉన్నది ఒక తేలిపిల్లో పాంపిల్లో అనుకో, ఏం చేస్తావు వెంటనే? ఎందుకు? అది కుడుతుంది, కాటేస్తుందని. అవునా? కంటికి కనిపించేవి నీకు హాని చేస్తాయని తెలుసుకొని వాటిని వదిలిపెట్టుకుంటున్నావు. అవి నీ కంటికి కనిపిస్తున్నాయి. కంటికి కనపడినవి నీ గుడారంలో నీకు వచ్చి నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తున్నాయి, నీ జీవితాన్ని పాడు చేస్తున్నాయి, నీ జీవితాన్ని పతనం చేస్తున్నాయి, నీ జీవితాన్ని అంత అంధకారమయము చేస్తున్నాయి. మరి ఇదెందుకు గుర్తించలేకపోతున్నావు? Praise the lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. అర్థమవుతుంది ఏమని నేను చెప్పేది? నువ్వు పట్టుకున్నది నిప్పు అని తెలిస్తే అది నీ కంటికి కనిపించింది కాబట్టి అమ్మో కాలుతుందని పడేస్తున్నావు. ఉండకూడనిది, పట్టుకోకూడనిది, ముట్టుకోకూడనిది, దానివల్ల హాని ఉందని చెప్పేసి వెనకబడే దాని దగ్గర జాగ్రత్తలు పడుతున్నావు. ఓకే, చాలా మంచిది. మరి కనిపించని వెన్నో నీ గుడారాన్ని, కనిపించని వెన్నో దేవుడు నివసిస్తున్న ఈ ఆలయాన్ని, కనిపించని వెన్నో ఈ దేవునికి నివాస యోగ్యమైన ఈ ఇంటిని పాడు చేస్తున్నాయి. ఇవి నీకు తెలుసునా తెలియదా? ఒకవేళ తెలియకపోతే ఇదిగో విను, నీ గుడారాన్ని పాడు చేసేటి వెన్నో నీలో అలాగే ఉంచుకుంటున్నావు. మంచిది కాదు, పతనా స్థితికి దిగజారిపోతావు. ఎన్నిసార్లు గద్దించినను ఆ గద్దింపునకు లోబడకపోతే హఠాత్తు మరణము నిన్ను వెంటాడుతుంది.
హఠాత్తు నాశనాలు ఈరోజు. అమ్మా పొద్దున్న చూసినానమ్మా, పొద్దున్న మాట్లాడినాను, రాత్రి పండుకుంటాను సగర వద్దు దాకా పన్నెండు దాకా మాట్లాడినాను. ఏంది అప్పుడే ఇంత ఇంత ఘోరం జరిగిందా? హఠాత్తు మరణం, హఠాత్తు విపత్తులు, హఠాత్తు నాశనాలు. కారణం ఏంటో తెలుసా? నీ గుడారంలో ఉండకూడనివేవో ఉన్నాయి, నీ గుడారంలో నివసించకూడనివేవో నివసిస్తున్నాయి. వాటి వల్ల నీకు పెను ప్రమాదం ఉందని తెలిసిన, వాటి వల్ల నీకు పెనుముప్పు ఉందని తెలిసిన, అవి నీ సమస్త శరీరాన్ని మాలిన్యపరుస్తాయని తెలిసిన, అవి నీ సమస్త శరీర అవయవాలను పాడు చేస్తాయని తెలిసిన, వాటిని వదిలిపెట్టుకోకుండా అలాగే ఉంచుకుంటున్నావు. ఇప్పుడు తప్పు నీదా దేవుందా? తప్పు మనదా దేవుందా? చెప్పాలి. అది హాని అని తెలుసు కదా, అంతెందుకండి? వాడు తాగే సిగరెట్లో లేకుండా వేసుకునే కైనీలో క్లియర్గా వాడు రాసి ఉంటాడు, ఇది క్యాన్సర్కు కారణము అని. అవునా? వీడు చెప్పినప్పటికి కూడా ఏం చేస్తున్నావు? డబ్బులు ఇచ్చి నాశనాన్ని ఎక్కడికి తెచ్చుకుంటున్నావు? ఎక్కడికి తెచ్చుకుంటున్నావు? నీ గుడారంలోనికి తెచ్చుకుంటున్నావు. Praise the lord, hallelujah. శాపగ్రస్తమైన దాన్ని నీ గుడారంలోకి తెచ్చుకుంటున్నావు. తెలియదా? తెలుసు. దీన్ని ఏమంటారో తెలుసా? ఒళ్ళు పొగురెక్కి చేసే పనులు అంటారు. తెలియక చేస్తే దాని వల్ల క్షమాపణ ఉంది. తెలిసి చేస్తున్నావు చూడు, దాన్ని ఏమంటారో తెలుసా? నువ్వు ఏమంటావో తెలుసా? ఎంత బలుపుర దీనికి, ఎంత బలుపుర వీనికి, ఎంత తలపొగుర్ర వీనికి, చెప్తున్నా కూడా వీడు వినడు అంటామా లేదా? మాట్లాడరే అంటామా అనమా? తెలిసి చేస్తే చక్కగా దాని మీద రాయబడి ఉంటుంది, ఇది నీకు హానికరము, ఇది నీకు ప్రమాదకరము, ఇది నీ గుడారాన్ని నాశనము చేస్తుంది, ఇది నీ ఇంటిని పాడు చేస్తుంది, ఇది నీ కుటుంబంలో భార్య భర్తలకు నెమ్మది లేకుండా చేస్తుంది, శాంతి లేకుండా చేస్తుంది, సమాధానం లేకుండా చేస్తుంది. ఈరోజు నువ్వు అలవాటు చేసుకున్న ఏదైనా కానీ, అది స్మోకింగా, అది డ్రింకింగా, అది వ్యభిచారమా, whatever it may be, ఏది ఏమైనా అది నీకు హానికరమని తెలిసినా నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా? ఒళ్ళు పొగురెక్కి పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? హృదయము కొవ్వు పట్టిందంట. ఆమేన్, హల్లెలూయా. వారికి వారు క్రొవ్వు పట్టిన హృదయము గలవారై ఈ పనులు చేస్తున్నారంట. కొవ్వు పట్టిన హృదయం.
హృదయానికి కొవ్వు పట్టి ఈరోజు కొవ్వు పట్టిన పనులన్నీ చేస్తూ ఉన్నారు. ఆ కొవ్వు పట్టిన పనులు చేసి గుడారానికి నాశనాన్ని తెచ్చుకుంటున్నారు. గుడారానికి నెమ్మది లేని నెమ్మది లేని జీవితాలు జీవిస్తున్నారు. ఈ గుడారంలో శాపగ్రస్తమైన వచ్చి తెచ్చుకుంటున్నారు. ఇక్కడ పరిశుద్ధ లేఖనంలో ఒక రెండు మూడు కుటుంబాలు మీకు చూపిస్తా. ఎవరయ్యా ఇల్లు? ప్రార్థనా పరులు. ఎవరయ్యా ఇల్లు? ఒక ఆత్మీయ గుంపులో ఉన్నవారు. ఎవరయ్యా ఇల్లు? మోషే నాయకత్వంలో ఉన్నవారు. ఎవరయ్యా వీళ్ళు? యెహోషువ నాయకత్వంలో ఉన్నవారు. ఎవరయ్యా వీళ్ళు? ప్రార్థనా పరులు, ఒక సంఘానికి పరిమితమైన వారు. సంఘానికి వెళ్తున్న నీకు తెలియదా నీ గుడారాన్ని అపవిత్రం చేసుకోకూడదని? మందిరానికి వెళ్తున్న నీకు తెలియదా అపవిత్రమైనది, హానికరమైనది ఏది నువ్వు అలవాటు చేసుకోకూడదని? అన్నీ తెలుసు. అన్నీ తెలిసి తెలిసే చేస్తున్నా. కండ్లు నెత్తికెక్కిన తరం ఒకటి వస్తుందని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఆ తరమే ఇప్పుడు వచ్చింది. అరే వద్దురా, నా మాట వినరా, తాగి తాగి సస్తావురా. సత్య సత్యం నేనే. ఏ నువ్వు లెక్కించన్నా, నిన్ను అడిగినానా అని. నేను కష్టపడుతున్నా, నేను కష్టపడుతున్నా, నేను తాగుతున్నా, నేను ఎంజాయ్ చేస్తున్నా, నీకేమంత అంత నొప్పి? ఇలాంటి వాళ్ళతో ఏం మాట్లాడుతావు చెప్పు. ఏమండి, ఇలాంటి వాళ్ళతో ఏం మాట్లాడతావు? అఫ్కోర్స్ కష్టం నీదే, నీ డబ్బులే, నేను కాదని చెప్పను. కానీ నీ గుడారం అపవిత్రమైపోతుంది, నీ గుడారం శాపగ్రస్తమైపోతుంది. చూస్తూ చూస్తూ నీ గుడారాన్ని నువ్వే ఎలా నాశనం చేసుకుంటున్నావు? చూస్తూ చూస్తూ నీ శరీరాన్ని ఎలా రోగగ్రస్తానికి అప్పగించుకుంటున్నావు? అడిగేవాడు లేడనా? గద్దించేవాడు లేడనా? ఏమంత అహంకారం? భార్య తప్పు చేస్తే భర్తవైన నీకు ఉగ్రత, కోపం వస్తుందే. అదే నువ్వు చేసిన తప్పు నీ భార్య చేస్తే, అదే నువ్వు చేసినటువంటి తప్పు నీ భార్య చేస్తే, ఒకసారి ఆలోచన, అదే నువ్వు చేసిన తప్పు నీ పిల్లలు చేస్తే, నీ గర్వాన్ని, నీ పొగురును అణసటానికి దేవుడు నీకు సమయం ఇస్తున్నాడు. ఎందుకు నీ శరీరము చూస్తూ చూస్తూ అపవిత్రత చేసుకుంటావు? ఎందుకు నీ శరీరాన్ని చూస్తూ చూస్తూ పాడు చేసుకుంటావు? అరే నీ కళ్ళ ముందు నీ పిల్లలు ఆకలికి అలమటిస్తూ అల్లాడిపోతుంటే చూసి తట్టుకోలేకపోయావే. నీ కళ్ళ ముందు నీ పిల్లలు దేని కొరతనన్నా ఏర్పడితే, నా పిల్లలకి ఇది తేలేకపోతేనే, నా పిల్లలకి ఇది లేకపోతేనే, నా పిల్లలకు మంచి డ్రెస్సు లేకపోయినే, నా పిల్లలకు మంచి ఆడుకోనికి బొమ్మ లేకపోయినే, నా పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోయినే, నీ కళ్ళ ముందు నీ పిల్లలు బాధపడుతుంటే చూస్తూ ఊరుకొండలేవే. అలాంటి దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న ఈ గుడారము ఆయన కళ్ళ ముందు పాడైపోతుంటే, అపవిత్రమైపోతుంటే, అంధకారమైపోతుంటే, రోగగ్రస్తమైపోతుంటే, దినదినము క్షీణించిపోతుంటే ఆయన చూస్తూ ఎలా ఊరుకుంటాడండి? చూస్తూ ఊరుకుని దేవుడే మాలాంటి వారిని నిలబెట్టుకొని మీలాంటి వారిని బాగు చేయడానికి మాటలు మాట్లాడుతున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. ఒకప్పుడు బోధిస్తున్న నా గుడారము శాపగ్రస్తమైనది, అపవిత్రమైనది, అంధకారమైనది. ఈ గుడారాన్ని బాగు చేసిన దేవుడు ఇప్పుడు మీ గుడారాలను కూడా బాగు చేయటాన్ని ఇష్టపడుతున్నాడు. కొట్టు చప్పట్లు గట్టిగా యేసయ్యకి. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి ఘనత కలుగునుగాక. జాగ్రత్తగా గమనించాలి. వీళ్ళని చూస్తే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. మనకందరి సుపరిచితులైనటువంటి వారే, మనకందరికీ తెలిసినటువంటి పేర్లే ఇవి. కానీ సబ్జెక్ట్ను ఒక ఒక క్రొత్త కోణంలో ఆత్మదేవుడు తీసుకుని వెళ్తున్నాడు. మనకందరికీ సుపరిచితమైన వారే. వీళ్ళకి తెలుసు అది చేయకూడదు, వీరికి తెలుసు అది చూడకూడదు, వీళ్లకు తెలుసు అది ఆశించకూడదు. Praise the lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. తెలుసు, వాళ్లకు తెలిసినట్లుగానే ఈ రాకడ దినాల్లో ఉన్న, కడవరి దినాల్లో ఉన్నటువంటి సంఘానికి కూడా తెలుసు. సంఘానికి వచ్చే బిడ్డలు ఎలా ఉండాలి, సంఘానికి వెళ్తున్న బిడ్డలు ఎలా ఉండాలి, వాక్యాన్ని వింటున్న బిడ్డలు ఎలా ప్రవర్తించాలి, వారి మాట తీరు ఏ విధంగా ఉండాలి, వారి ప్రవర్తన విధానం ఏ విధంగా ఉండాలి, వారి వైఖరి ఏ విధంగా ఉండాలి మనకు తెలుసు. కానీ వారిలాగానే మనం ప్రవర్తిస్తున్నాం. ఒక వ్యక్తి ఉన్నాడు ఒక వ్యక్తి ఉన్నాడు పరాయి సొమ్మును ఆశతో ఆశపడ్డాడు. తన యజమానుడు వద్దు అని తిరస్కరించిన దానిని, తన యజమానుడు రిజెక్ట్ చేసిన దాన్ని, తన యజమానుడు శాపగ్రస్తమని దాన్ని ఆశించని దానిని ఈ వ్యక్తి ఆశించి తన శరీరానికి ఏం తెచ్చుకున్నాడు తెలుసా? తన గుడారంలోకి ఏం తెచ్చుకున్నాడో తెలుసా? ప్రియులరా, దుర్మార్గంగా ప్రవర్తించి దుర్మార్గమైన పనులు చేసి ఎక్కడున్నాడయ్యా అయినా ఒక నాయకత్వంలో, ఒక సంఘములో, ఒక కాపరి దగ్గర, ఒక నాయకుని దగ్గర ఉండి తన భక్తి జీవితాన్ని ముందుకు కొనసాగించుకుని వెళ్తుంటే బాగుపడాల్సిన వ్యక్తి, మందిరానికి వెళ్ళి బాగుపడాల్సినటువంటి ఆ వ్యక్తి, మందిరానికి వెళ్ళి బాగుపడాల్సిన మనము యాజ్ it is same ఒకే సిచ్యువేషన్లో ఉన్నాం.
ఆ రోజు ఆ వ్యక్తి సన్నిధిలో ఉన్నాడు, సేవకునితో ఉన్నాడు, మందిరములో ఉన్నాడు, పాస్టర్ ఫెలోషిప్లో ఉన్నాడు. విచిత్రం ఏంటంటే పరాయి దానిని ఆశించి, పరాయి సొమ్మును ఆశించి మరణాన్ని తీసుకొచ్చుకున్నాడు. పరాయి దానిని ఆశించి శరీరానికి శాపాన్ని తెచ్చుకున్నాడు. పరాయి దానిని ఆశించి శరీరానికి తీరని రోగం. మీకు ఒకటి చెప్తా వినండి జాగ్రత్తగా. ప్రకృతిలో భూ సంబంధంగా వైద్యుల చేత కూడా కాని పనులు పరమ వైద్యుని సముఖంలో ఆయన సన్నిధిలో ఎన్నో జరుగుతున్నాయి. ఆమేన్, హల్లెలూయా. అవునా? వైద్యుల చేత కాని పనులు పరమ వైద్యుడైన యేసయ్య తన సన్నిధిలో ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్నాడు. గమనించు, ఎక్కడో ఉన్నోడు ఎక్కడో ఉన్నోడు దైవజనుని దగ్గరికి వచ్చి తనకు కలిగినటువంటి రోగాన్నంతా తీసివేసుకుంటే, ఇక్కడ ఉన్నోడు తెగిపోయిన దరిద్రతను తన మీద వేసుకున్నాడు. ఎంత బాధాకరమైన విషయం అండి. ఇప్పుడు నేను మీకు ఎప్పుడు చెప్పేది అదే, ఇది నీవు బాగుపడే స్థలం. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడికి వచ్చి నువ్వు బాగుపడకపోతే ఇక నిన్ను బాగు చేసే నరుడు ఎక్కడ లేడు. నువ్వు బాగుపడే స్థలం ఎక్కడ లేదు. ప్రపంచంలో బయట ఎక్కడ చూసినా నిన్ను పాడు చేసేటివి ఉన్నాయి, నిన్ను పతనం చేసేటివి ఉన్నాయి, నీ నాశనాన్ని కోరేటివి ఉన్నాయి, నీ ఎదుగుదలను చూసి ఓర్వలేని ఉన్నాయి. బయటి ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా ఉన్నది. నువ్వు బాగుపడే స్పాట్, నువ్వు బాగుపడే స్థలము దేవుని మందిరము ఒక్కటే. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడికి వచ్చి శాపాన్ని తీసుకుని వెళ్తే, ఇక్కడికి వచ్చి భయంకరమైన రోగగ్రస్తమైనటువంటి శరీరంతో నువ్వు వెళ్తే, ఎక్కడెక్కడలో వచ్చి ఇక్కడ రోగాలు బాగు చేసుకుని వెళ్తున్నారు. అది మీరు కండ్లారా చూస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. కండ్లారా చూస్తున్నారు. ఇక్కడికి వచ్చి రోగాన్ని సంపాదించుకొని పోతే ఎట్లా ఉంటుంది మనిషికి? నా ప్రియులారా, జాగ్రత్తగా వినండి. ఈరోజు ప్రార్థన చేస్తున్న నీవు పరాయి దానిని ఆశ్రయిస్తున్నావు. ఓ స్త్రీ, ప్రార్థనకి వెళ్తున్న నీవు, క్రైస్తవునివి, క్రైస్తవురాలేవని చెప్పుకుంటున్న నీవు పరాయి భర్తని ఎందుకు ఆశిస్తున్నావు? ఓ పురుషుడా, ఓ పురుషుడా, భర్త కలిగి భార్య కలిగి ఉన్నావు కదా, భార్య కలిగి ఉన్నావు కదా, పరాయి స్త్రీని ఎందుకు ఆశిస్తున్నావు? పరాయి దాన్ని ఎందుకు కోరుకుంటున్నావు? నీది కానిది ఏది కూడా నీ దగ్గర ఉండకూడదని నీకు తెలియదా?